అర్ధరాత్రి సమయంలో భరణి తనూజ కోసం పవన్ కళ్యాణ్కి ఏం చెప్పాడో తెలుసా? ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. ఇక అసలు విషయానికి వస్తే భరణి ఆర్మీ పవన్ కళ్యాణ్కి మంచి సపోర్ట్ చేస్తున్న సమయంలో పవన్ కళ్యాణ్ అయితే భరణిని ఒక క్వశ్చన్ అడిగారు. సార్, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఏం అనుకోద్దు కదా అంటే, ఏమి అనుకోను చెప్పు అని అంటే, మీరు తనూజతో నిజమైన బాండింగ్తో ఉన్నారా లేకపోతే కంటెంట్ కోసమో ఉన్నారా అని అడిగేసరికి భరణి దిమ్మ తిరిగి ఆన్సర్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్కి. ఇక భరణి తనూజ కోసం ఏం చెప్పాడు అంటే, పవన్ కళ్యాణ్ మనం ఇక్కడికొచ్చి ఇరవై రెండు రోజులు అవుతుంది. ఈ ఇరవై రెండు రోజుల్లో కూడా ఆ అమ్మాయి ఎప్పుడూ కూడా ఎవరి కోసం కూడా బ్యాడ్గా చెప్పిందే లేదు. అంతేకాకుండా వాళ్ళు నన్ను ఇలా బాధపడుతున్నారు నాన్న, వాళ్ళు అలాంటోళ్ళు నాన్న అని ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చింది కూడా లేదు. అందుకే నాకు అమ్మాయి అంటే అంత ఇష్టం, అంత గౌరవం. ఇంకొక విషయం చెప్పనా, మొన్న కాఫీ పొడి విషయంలో చిన్న ఇష్యూ అయింది. అప్పుడు తను ఏడ్చి నాన్న నా కాఫీ పొడి పోయింది అనగానే నేను సంజనా గారి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చాను. అంటే నాకు తనూజ ఏడుస్తే అస్సలు చూడబుద్ధి వేయదు. మీరు ఫేక్ బాండింగ్ అనుకున్నా పర్లేదు, లేకపోతే ఈ వేరేదేమనుకున్నా పర్వాలేదు, నేనైతే ఏమీ పట్టించుకోను. నేనైతే హార్ట్ఫుల్గా నాకు ఎవ్వరు ఏమనుకున్నా సరే హౌస్లో తనూజ తప్ప ఇంకెవ్వరు ఇష్టం ఉండదు పవన్ కళ్యాణ్. ఒకవేళ నేను ఎలిమినేట్ అవుతానా లేదంటే ఇక్కడే ఉంటానా అనేది పక్కన పెడితే నేను ఎప్పుడూ కూడా నాన్న అనే బాండింగ్తోనే ఉంటాను. ఒకవేళ మారితే ఆ అమ్మాయి మారాలేమో తప్ప నా నుంచి ఆ అమ్మాయి మీద ఉన్న ప్రేమ ఎప్పటికీ మారదు అంటూ పవన్ కళ్యాణ్కి బల్లగుద్ది చెప్పాడు భరణి లైవ్లో. ఏది ఏమైనా సరే తనూజ స్థానం భరణి గుండెల్లో మాత్రం ఒక రేంజ్లో ఉందనే చెప్పాలి. ఎలా అంటే తన సొంత కూతురు తర్వాత ఇంకొక కూతురు అన్నట్టుగానే. మరి మీరేమంటారు? భరణి తనూజ కోసం మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.